M NEWS కి స్వాగతం. ఎంతో ప్రాచీనమైన ఏడిద సంగమేశ్వర ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఉత్సవాలకు MANDAPETA పరిసర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ చైర్మన్ గల్లపల్లి ప్రసాదరావు తమ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, దేవాదాయ శాఖ, పోలీసు వారి సహకారంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షించారు. MANDAPETA మండలం ఏడిద సంగమేశ్వర ఆలయం వద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. వేకువజాము నుండే MANDAPETA పరిసర ప్రాంతాల నుండి భక్తులు వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. షష్ఠి సందర్భంగా వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తారన్న ముందు జాగ్రత్తతో ఆలయ చైర్మన్ గుల్లపల్లి ప్రసాదరావు, ఆలయ ఈవో శోభారాణి, గ్రామ పెద్దలు పర్వతని వీర్రాజు, గొడవర్తి ఎర్రబ్బు, మేకా నాగరాజు, మగ్గల్ల సత్యబాబు, ముగ్గుల కాళీకృష్ణ, మేకా జేజిబాబు, గొడవర్తి సత్యనారాయణ, కొలిపోటి రాజబాబు, గొర్రెపాటి రఘురాం, ఆలయ గుమస్తా వెంకట్రావు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, పోలీసు వారి సహకారంతో క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. క్యూ లైన్ లో ఉండే భక్తులకు మంచినీరు, పిల్లలకు పాలు పంపిణీ చేసే ఏర్పాటు చేశారు. అలాగే కొంతమంది దాతలు భక్తులకు అల్పాహారం, పాలు వితరణ, అలాగే అన్న సందర్భం నిర్వహించారు.
MANDAPETA మండలం ఏడిద గ్రామంలో వేంచేసి ఉన్న సంగమేశ్వర దేవస్థానం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా భక్తులకు రెండు గంటల నుంచి దర్శనం ఏర్పాట్లు చేయడం అనేది, క్యూ భక్తులకు క్యూ లైన్లు క్యూ లైన్లు ఏర్పాటు చేయడం అనేది, క్యూ లైన్లో మంచినీరు, ప్రసాదములు ఇవ్వడం జరుగుతున్నది. బయట దాతల సహకారంతో అల్పాహారం, పాలు ఏర్పాటు చేయడం అనేది, భక్తులకి క్యూ లైన్లో ఎటువంటి అసౌకర్యం కలపకుండా, కార్యక్రమంలో అసౌకర్యం కలపకుండా అన్ని ఏర్పాట్లు చేయడం అనేది, గ్రామ పెద్దల సహకారంతో, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, పంచాయతీ సిబ్బంది సహకారంతో, పోలీస్ శాఖ వారి సహకారంతో సహకారంతో ఏర్పాట్లు చేయడం అనేది. వీరందరికీ మా పాలక మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పేట మండలం ఏడే గ్రామంలో శ్రీ సంగమేశ్వర క్షేత్రంలో వేంచేసిన స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవములు అతి వైభవంగా కన్నుల పండుగగా జరుగుతున్నవి. అర్ధరాత్రి రెండు గంటల నుంచే భక్తులు విశేష సంఖ్యలో హాజరై స్వామివారి దర్శనానికి ఇచ్చేశారు. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవ ఆలయ కమిటీ వారు పాలు, మజ్జిగ, అలాగే మంచినీరు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే దాతల సహకారంతో బయట అల్పాహారము, చంటి పిల్లలకు పాలు, అలాగే అన్ని ఏర్పాటు, అలాగే పోలీసు వారు, పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.